నమస్కారం. ముందుగా VGR న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం.
Sai wedding mall wholesale sari shop, great festival celebrations, great collections, ఉచిత స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ కూపన్, రెండు వేల రూపాయల కొనుగోలుపై స్క్రాచ్ కార్డ్, మూడు వేల రూపాయల కొనుగోలుపై హాట్ బాక్స్ ఉచితం, ఆరు వేల రూపాయల కొనుగోలుపై ఫ్లాస్క్ సెట్ ఉచితం, పదకొండు వేల రూపాయల కొనుగోలుపై ఐదు లీటర్ల కుక్కర్ ఉచితం, పదిహేను వేల రూపాయల కొనుగోలుపై నాన్ స్టిక్ కుక్వేర్ సెట్ ఉచితం, ఇరవై వేల రూపాయల కొనుగోలుపై సెవెన్ ఫిఫ్టీ వాట్స్ మిక్సీ ఉచితం. మా ప్రత్యేకత కంచి, గద్వాల్, venkatagiri, Pochampally పట్టు చీరలు, Banaras fancy cotton dress material, lehenga wholesale రేట్లకే లభించును. విచ్చేయండి Sai wedding mall wholesale sari shop, Palakendram centre, Gudur highway road, Venkatagiri town.
అన్న, ఒకటి, ఈరోజు నేదురుమల్లి శాంతియుతంగా ర్యాలీ జరుగుతుంది, దాన్ని మీరు అడ్డుకున్నారు అని అంటున్నారు. ఎంతవరకు వాస్తవం? నిజంగా మీరు అడ్డుకున్నారా లేదా యాదృచ్ఛికమా?
అడ్డుకున్నదైతే వాస్తవమే, కానీ నేను అది యాదృచ్ఛికంగా జరిగింది. నేను నా గ్రామమైన ఎంగమాంపురకు బయలుదేరి వెళ్తూ ఉంటే అడ్డ రోడ్లో వాళ్ళు ర్యాలీ చేస్తూ ర్యాలీ శాంతియుతంగా చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు అనుకుంటున్నాను అనుకుని నేను కొద్దిసేపు పది నిమిషాలు ఆగాను. కానీ పది నిమిషాల తర్వాత కూడా వాళ్ళు ట్రాఫిక్ జామ్ చేసి వాళ్ళు చిన్నగా పోతూ ఉంటే నేను తర్వాత ఒక పోలీస్ కానిస్టేబుల్ పిలిచి అడిగాను, తమ్ముడు ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళు ఏదో కార్యక్రమం చేస్తున్నారు, సరే పర్మిషన్ ఉందా పోలీస్ అంటే లేదు అని అన్నారు. అప్పుడు నేను వెనకాల ఇంచుమించు ఒక ముప్పై నలభై లారీలు బస్సులు ఆగిపోయి ఉన్నాయి. ఇవన్నీ దానికి సంబంధించి నేను అప్పుడే రామకుమారెడ్డిని ఒక కుర్చీని అడిగి ర్యాలీ ప్రారంభించమని అడగదామని చెప్పి రాంగ్ రూట్లో వెళ్ళి కారు ఆపి రామకుమారెడ్డి దగ్గర పోతూ ఉంటే నా మీదకి వాళ్ళ మనుషులు ఆయన దగ్గర పోనీకుండా చేశారు. అయినా కూడా వాళ్ళని తోసుకొని వెళ్ళి నేను రామకుమారెడ్డిని నాకు నా నా ప్రశ్నకి ఒక్క సమాధానం చెప్పండి, తర్వాత మీరు శాంతియుతంగా పోయి ర్యాలీ ఇవ్వండి, కూటమి నాయకులను తిడుతూ చంద్రబాబుని వ్యక్తిగతంగా తిడుతూ ఉంటే ఏడ ఎవరు చేతులు ముడుచుకొని గాజులు కట్టుకుని కూర్చోలేదు అనే ఉద్దేశంతో నేను వెళ్ళాను. కానీ అది వాంటిలుగా వెళ్ళింది మాత్రం కాదు.
ర్యాలీకి మామూలుగా పర్మిషన్ ఉందా?
ర్యాలీకి పర్మిషన్ లేదు సిఈ గారు చెప్పారు. కానిస్టేబుల్ చెప్పిన తర్వాత నేను సిఈ గారిని కూడా అడిగాను, పర్మిషన్ లేదన్నారు. అది చట్ట వ్యతిరేకం. దాని మీద కూడా సిఈ గారు స్పందించారు, మా విజువల్స్ మాకున్నాయి, మేము ఇది చేస్తామని అన్నారు. నేను కూడా ఎమ్మెల్యే గారితో సంప్రదించి తదుపరి చర్యలు చట్టపరంగా ఏం తీసుకోవాలో దానిపైన చర్య తీసుకుంటాం. ఇప్పుడు ఛార్జీలు పెంచారు అని చెప్తున్నారు, ఆరు నెలలు కూడా పూర్తి కాలేదు. మరి ఎక్కడ మేము పెంచాము? వాళ్ళు ఎన్నిసార్లు వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఎన్ని మాటలు ట్రూ అప్ ఛార్జీల పేరుతో పెంచారు. ట్రూ అప్ ఛార్జీలు అంటే ఏంది అసలు?
ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన రెగ్యులేటరీ కమిటీ ఒకటి ఉంటుంది. ఆ ఎలక్ట్రిసిటీ కమిటీకి ఈ విద్యుత్ సంస్థలు మాకు మా సంస్థ నష్టాల్లో ఉందంటే ఆ నష్టాల్ని ప్రభుత్వం పూడ్చముంటే పూడ్చలేని స్థితిలో వాళ్లే డైరెక్షన్ ఇస్తే ఆ ట్రూ అప్ ఛార్జీలు వాళ్ళు పెంచుతారు. అవి ఏడు నుంచి తొమ్మిది, ఏడు తొమ్మిది ఇంకా రావాలి మొత్తం సమాచారం. ఏడు నుంచి సుమారు పది తొమ్మిది మాటలు వాళ్ళు ట్రూ అప్ ఛార్జీల పేరుతో పెంచారు. పెంచి ఇప్పుడు అదే కంటిన్యూ అవుతుంటే ఇప్పుడు ఒకసారి పెంచితే దాని మీద వీళ్ళు ఇప్పుడే రాద్ధాంతం చేస్తున్నారు. అసలు వీళ్ళకి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడుంది? ఈయన ఏదో రామకుమార్ రెడ్డి గారు ఏదో మాజీ ముఖ్యమంత్రి తనయుడు, మాజీ మంత్రి తనయుడు, ఆయన ఏదో విజ్ఞతతో వ్యవహరిస్తాడు అని ఒక గౌరవం నాకైతే వ్యక్తిగతంగా ఉండేది వాళ్ళ మీద. ఈరోజు అది పోయింది. వచ్చాడు, నేనేం అల్లాటప్పా వ్యక్తిని కాదు. నలభై రెండు సంవత్సరాల నుంచి తెలుగుదేశం, నలభై మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నా, సీనియర్ సింగిల్ విండో ప్రెసిడెంట్గా పదహారు సంవత్సరాలు ఉన్నా, మూడు సంవత్సరాలు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నా, ఆరు మండలాల్లో నేను తెలియని వ్యక్తులు ఉండరు. నేను ఇద్దరు ముఖ్యమంత్రులు ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు దగ్గర వ్యక్తిగతంగా వాళ్ళ కనుసనలో మెలిగిన వ్యక్తిని, నాకంటూ ఒక గుర్తింపు ఉంది. మరి అలాంటి వ్యక్తి అక్కడికి వచ్చాడంటే ఒక మాట అవకాశం ఇవ్వాలి కదా అతను. అవకాశం ఇవ్వకపోగా అల్లరి మోకలు నా పైకి పంపించాడు. పోలీసులు వచ్చి నన్ను అడ్డుకుంటారు. ఇంకా పోలీసులు తీరు కూడా మారాలి, ఇంకా మారలేదు. మా హోంమంత్రి అనిత గారు చెప్పినట్టు పోలీసుల తీరులు ఇంకా మారలేదు. పర్మిషన్ లేకుంటే వాళ్ళకి ప్రొటెక్షన్ ఎట్టిస్తారు ఈ పోలీసులు అయితే మాత్రం? చెప్పండి, మీరే చెప్పండి. అందరూ మీ ప్రెస్ మీడియా ప్రెస్ వాళ్ళంతా ఉన్నారు. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డికి కానీ ఆయన కింద పనిచేసే పిల్ల సైకోలకు కానీ ఒకటే మనవి చేస్తున్నా, ఒక విలువలు గల రాజకీయ నాయకుడిగా, ఒక సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నేను వచ్చినప్పుడు ఎందుకు వచ్చాడనే గౌరవం కూడా లేకుండా నా మీద వాళ్ళు దుర్భాషలాడటం, నా మీద దాడికి పాల్పడటం అనేది హేమమైన చర్య. దీని మీద చట్టపరంగా చర్య తీసుకుంటాను, వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. ఇదే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు పుంగనూరులో మేము శాంతియుతంగా జగన్ బొమ్మ తగలబెడితేనే ఎమ్మెల్యేతో సహా నాతో సహా పద్దెనిమిది మంది మీద త్రీ not seven కేసులు పెట్టారు ఈ ఈ సైకోలు. ఈ సైకో జగన్ రెడ్డి వాళ్ళ పోలీసు పోలీసుల చేత పెట్టించారు. మేము ఆ రోజు అజ్ఞాతంలో అరవై రెండు రోజులు ఉన్నాం. మరి మేము ఇప్పుడు ఆ పనులు చేయటం లేదు, నిలదీశాం. ఒక్క సమాధానం చెప్పవయ్యా, వచ్చి గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయింది, నీ మరి మా నాకు సమాధానం చెప్పి నువ్వు సాయంత్రంగా శాంతియుతంగా వెళ్ళి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చుకో, నీ దానికి వాళ్ళు అధికారులు సమాధానం చెప్తారు అనే ఉద్దేశంతో నేను వెళితే ఈ విధంగా దౌర్జన్యానికి వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఇంకా కలలు కంటున్నారా?
ఇంకా అధికారంలో ఉన్నాము. మళ్ళీ చెప్తున్నాడు ఇప్పుడు ఆయన రామకుమార్ రెడ్డి గారు, మళ్ళీ మేమే వస్తాము, మళ్ళీ జగనన్నే సీఎం, ఎక్కడ నీ పార్టీయే ఉండదు, నీ జగనన్నే ఉండడు, ఎక్కడ పోతారో అండమాన్ జైల్లోకి, నువ్వు ఆశలు పెట్టుకోబాకండి. దయచేసి పిల్ల సైకోలు రేపు నా మీద కూడా కౌంటర్ ఇస్తారు, పిల్ల సైకోలు చెప్తారు, మీరు బలి బలి కావద్దు, దయచేసి ఆ పార్టీని నమ్ముకుని బలి కావద్దు. ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ గేట్లు ఎత్తి అందరూ జగన్ రామకుమార్ రెడ్డి దగ్గర జీరో అవుతారు. ఎవరు అందరూ వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. మొన్ననే మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మేము అలాంటి వాళ్ళు చేర్చుకోమని, మాకు అవసరం కూడా లేదు. కాబట్టి ఆ పిల్ల సైకోళ్ళని వాళ్ళ పరిధి పరిధిలో వాళ్ళు ఉంటే వాళ్ళ భవిష్యత్తుకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను.
అనిల్ గారు, ఈరోజు వైసీపీ నేత నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కరెంటు ఛార్జీలు పెరిగాయని నిరసన ర్యాలీ చేపట్టారు. దీనిపై మీ స్పందన ఏంటి?
ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పాలనలో తొమ్మిది సార్లు విడతల వారీగా కరెంట్ ఛార్జీలు పెంచిన వాళ్ళు మొన్న రెండు నెలల క్రితం మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా ఈ విద్యుత్ శాఖ మీద ఒక వైట్ పేపర్ని రిలీజ్ చేశారు. ఆ వైట్ పేపర్లో మన విద్యుత్ శాఖ పదివేల కోట్ల రూపాయలు నష్టాల్లో ఉందని, దాన్ని పూడ్చడానికి ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పి ఆయన విచారం వ్యక్తం చేశారు. దానికి కారణం కూడా ఈ సైకో ముఖ్యమంత్రి. అలాంటి పరిస్థితుల్లో విద్యుత్ శాఖని సరిచేయడానికి ఏదైనా కొద్దిగా ఈ ఛార్జీలు ఏమైనా పెరుగుండొచ్చేమో కానీ అంత మాత్రాన వచ్చిన ఆరు నెలలకే ఏదో ప్రజల్లో లేనటువంటి భారాన్ని వీళ్ళు క్రియేట్ చేయడానికి ఈ విధంగా నిరసనలు చేయడం విచారకరం. అందులో మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలకి వాళ్ళు ఐదు సంవత్సరాల్లో చేయలేనిది మన ఆరు నెలల్లోనే అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న విషయం ప్రజల్లో మనం అందరం చూస్తూ ఉన్నాం. వీళ్ళలాగా మనం ఆ విశా విశాఖపట్నంలో ఉంది కదా రిషికొండ హోటల్, దాని మీద ఒక ఐదు ఐదు వందల ఆరు వందల కోట్లు పెట్టి ఆయన ఇల్లు కట్టుకోలేదు మన కూటమి సభ్యులు. వాళ్ళు అన్నీ ఉన్న వాళ్ళ నార్మల్ ఖర్చులను కూడా చేసుకోకుండా మన రాష్ట్ర అభివృద్ధే ఒక ప్రధాన లక్ష్యంగా మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా వాళ్ళిద్దరికీ అనుకూలంగా ఉన్నటువంటి మన నరేంద్ర మోడీ గారు, వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా గొప్పగా ముందుకెళ్తుంది. వీళ్ళకి కూడా వైసీపీ వాళ్ళకి కూడా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాకే ఏది దొరకపోయేసరికి ఈ విద్యుత్ ఛార్జీలు పట్టుకొని దాన్ని ఏదో పెద్ద ఇష్యూ చేయాలని చూస్తున్నట్టుగా అర్థమవుతుంది. అది అది నేను ఎందుకని ఇలా చెప్తున్నానంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే రెండు వేల యాభైవ సంవత్సరానికి మన ప్రపంచంలోనే అతి గొప్ప ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో కూడినటువంటి మంచి క్యాపిటల్ అమరావతి క్యాపిటల్ని నిర్మించే దిశగా మన చంద్రబాబు నాయుడు గారు చేసిన రూపక రూపకల్ప చేసినటువంటి స్ట్రక్చర్ని చూసి వరల్డ్ బ్యాంకే మొన్న రీసెంట్గా పదివేల కోట్ల రూపాయలు ఇచ్చింది. అంటే అర్థమైపోతుంది కదా, వీళ్ళు వీళ్ళ వీళ్ళ మొహానికి ఎప్పుడూ ఒక రూపాయి కూడా ఇచ్చి ఉండదు. కానీ మన వరల్డ్ బ్యాంక్ ఈ విధంగా డబ్బులు ఇస్తుందంటే ఏదో విషయం ఉంది కదా. కాబట్టి ఈ వీళ్ళు అధికారంలోకి వచ్చేదానికి అవకాశం ఎలాంటి పరిస్థితుల్లో లేదు. కూటమి ప్రభుత్వం ఇంకా రాబోయే పది ఇరవై ముప్పై సంవత్సరాలు మేమే ఉంటాం. మీరు ఎన్ని నిరసనలు, ఎన్ని ఏంటి లేని లేనిపోని అపోహలు ప్రజల్లో క్రియేట్ చేసినా ప్రజలు చాలా మెచ్యూర్డ్గా ఉన్నారని ఇంకా ప్రజలు ఇంకా భయపడుతున్నారు. మొన్న రీసెంట్గా కొంతమంది ప్రజల్ని కన్సల్ట్ అయితే ఏదో జంబ్లీ ఎన్ని ఎన్నికలు అంట తొందరగా వస్తున్నాయి, మళ్ళా మళ్ళా వచ్చేస్తాడేమో అతను, భయంగా ఉంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని మమ్మల్ని హెచ్చరిస్తున్నారు. కాబట్టి మేము అభివృద్ధే మా లక్ష్యం, మా కూటమి లక్ష్యం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై హింద్.
కనబడుటలేదు. తిరుపతి జిల్లా venkatagiri చెలికంపాడు గ్రామానికి చెందిన పుట్ట రమణయ్య వయసు డెబ్బై సంవత్సరములు అనే వ్యక్తి కనబడటం లేదు. ఈ నెల పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున రెండు గంటల నుండి కనబడుటలేదు. మతిస్థిమితం లేని కారణంగా ఇతను తిరిగి రాలేదు. ఇతను వెళ్లేటప్పుడు బులుగు రంగు గళ్ల లుంగి, గళ్ల షర్టులో ఉన్నారు. ఇతన్ని మీరు ఎక్కడైనా చూస్తే వెంటనే మా నెంబర్కు కాల్ చేయగలరని ఆశిస్తున్నాను. ఇట్లు కుటుంబ సభ్యులు.